దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరొకసారి ఈ ఉదయకాలం కృపా వాగ్దానాన్ని వినటానికి ఆసక్తిగా వేచిన మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. సామెతల గ్రంథం 2వ అధ్యాయము 21వ వచనం. యథార్థవంతులు దేశమందు నివసించుదురు, లోపము లేని వారు దానిలో నిలిచియుందురు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎవరైతే యథార్థమైన భక్తి చేస్తారో, మనం ఎందుకు వచ్చామండి దేవుడి దగ్గరికి? దేవుని కొరకు యథార్థంగా జీవించాలి. మనం పూర్వం అయితే రకరకాల పాపములతోనూ శాపములతోనూ ఏడవబడుతూ మనం అనేక విధములైన దేవునికి వ్యతిరేకమైన సంగతులు మనం జరిగిస్తూ లోకంలో అన్యుల వలె మనం నడుచుకున్నాం. కానీ దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకుని మనల్ని ప్రత్యేకపరుచుకుని దేవుని మహిమ కొరకు మనం జీవించాలని ఆయన సన్నిధికి మనల్ని అందరినీ పిలిచాడు. దేవుని సన్నిధికి వచ్చిన మనమందరం కూడా యథార్థంగా బ్రతకాలని, దేవుని కొరకు జీవించాలని ఆయన ఇష్టపడుతున్నాడు. ఎందుకంటే మనల్ని కూడా నిత్యత్వంలోనికి, అంటే ఆయన సిద్ధపరిచినటువంటి ఆ ఉన్నతమైన దేశానికి మనల్ని తీసుకువెళ్ళాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆ దేశం మనం వెళ్ళాలంటే మనం ఇక్కడ యథార్థమైన భక్తి చేయాలి, మనం నీతిగా బ్రతకాలి, ఖచ్చితంగా మనం జీవించాలి, లోపం లేని వారుగా మనం ఉండాలి. అప్పుడే మనం ఆ రాజ్యానికి వెళ్ళగలం. కానీ ఈ లోకంలో మనం రకరకాల అన్యుల వలె జీవిస్తూ పాపంలోను ఇంకా రకరకాల చెడు అలవాట్లోనూ అబద్ధాలతోనూ మోసకరమైన జీవితంతోనూ ఉండి మనం అపరిశుద్ధులుగా ఉంటే ఎంతమాత్రం కూడా ఆ పరిశుద్ధ దేశంలో మనకు చోటు లేదు. ఆయన ఖచ్చితంగా చెప్తున్నాడు, యథార్థవంతులు మాత్రమే అందులో ప్రవేశిస్తారు, ఆ దేశాన్ని స్వతంత్రించుకుంటారు, లోపం లేని వారు మాత్రమే నా దగ్గర ఉండగలుగుతారని ఆయన సెలవిస్తున్నాడు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు కనుక మనలను పరిశుద్ధులుగా ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. యోబును మనం చూసినట్లయితే యోబు చాలా యథార్థంగా బ్రతికాడు, నీతిగా బ్రతికాడు, లోపం లేనివాడుగా ఉన్నాడు. ఏ విధమైనటువంటి దేవుడికి ఆయాసకరమైన సంగతి యోబులో కనిపించలేదు. అయినా యోబు అనేకమైన శ్రమలు అనుభవించవలసి వచ్చిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు కూడా నీవు యథార్థంగా బ్రతుకుతుంటే నీ మీద కూడా రకరకాల శ్రమలు, తట్టుకోలేని శ్రమలు, వేదనకరమైన పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ఎందుకంటే యథార్థంగా జీవించిన వాడికే, సద్భక్తితో క్రీస్తునందు సద్భక్తితో బ్రతుకును ఉద్దేశించిన వారికి శ్రమలు తప్పకుండా వస్తాయని ఆయన వాక్యం సెలవిస్తుంది. ఒక్కొక్కసారి మనం తట్టుకోలేనన్ని శ్రమలు, ఉవ్వెత్తున సముద్రం మీద అలలు ఏ విధంగా వస్తాయో ఆ విధంగా మన జీవితంలో కూడా మహాశ్రమలు మన మీదకు వస్తున్నప్పుడు మనం ఏమాత్రం కూడా యథార్థతను విడిచిపెట్టకుండా, యోబు ఏ విధంగా యథార్థతను విడిచిపెట్టకుండా చాలా దేవుని దృష్టికి అనుకూలంగా నడుచుకున్నాడో, నీతిగా బ్రతికాడో, ఆ విధంగా మనం కూడా జీవించినట్లయితే మనం ఈ లోకంలో శ్రమ అయినప్పటికీ మనం ఓర్చుకుని ముందుకు సాగిపోతే దేవుడు నిత్యత్వంలో, నిత్యరాజ్యంలో మనకు గొప్ప స్థానాన్ని ఇస్తాడు, గొప్ప అభిషేకాన్ని ఇస్తాడు. అక్కడ నిత్యము దేవదూతలతో కలిసి సంతోషించే గొప్ప భాగ్యాన్ని మనకిస్తాడు. అటువంటి రాజ్యం మనం వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి ఈ లోకంలో మన మీదకి శ్రమలు వచ్చినప్పటికీ అన్నిటినీ తట్టుకుని ఓర్చుకుని దేవుడి కొరకు బ్రతకడానికి, లోపం లేని వారుగా జీవించడానికి ఇష్టపడదాం, ప్రయత్నం చేద్దాం. ప్రతిరోజు కూడా దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేద్దాం. యథార్థంగా బ్రతకడానికి మనం దేవుని సహాయాన్ని కోరుకుందాం. దేవా, నీ సహాయం మాకు కావాలి ప్రభా, నేను యథార్థంగా జీవించాలి, లోపం లేని వారుగా నేను ఉండాలని, నీ రాజ్యంలో నేను ఉండాలని ఆశపడుతున్నానయ్యా. ఇదిగో నాయనా, వింటున్న బిడ్డలు, వాగ్దానం వింటున్న బిడ్డలు కూడా అయ్యా నాయనా, ఇదిగో నిశ్చలమైన నీ రాజ్యంలో ఉండాలని ఆశపడుతున్నారు. అయితే ఈ లోకంలో కొన్ని సమస్యలు వెంటాడుతూ ప్రభా, అనేక సార్లు పొరపాట్లు, లోపములు కలిగి జీవిస్తూ ఉండగా నీవైతే ప్రభా లోపం లేని వారుగా ఉండాలని మా నుండి కోరుకుంటున్నావు. అట్టి రీతిగా నీ బిడ్డలు జీవించడానికి, యథార్థతగా నడుచుకోవడానికి మీరే కృప చూపించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.